శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిగుం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ లింగబసవేశ్వర స్వామినే నమః. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం పడమటి సోమారం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ లింగబసవేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ శనివారము 22 మరి 23, 24 తేదీలలో ఫిబ్రవరిలో జరిపే ఈ యొక్కటి ఉత్సవాల సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులంతా కూడా పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కువ ట్రైబల్స్, లంబాడి వాళ్ళ విశిష్టమైనటువంటి ఒక దేవత దేవుడు కనుక వాళ్ళంతా కూడా ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి విచ్చేసి స్వామివారికి కానుకలు, మళ్ళీ మొక్కులు అర్పించుకుని వెళ్తారు. భక్తుల పాలిటి కొంగు బంగారమైనటువంటి యొక్క ఈ శ్రీ లింగబసవేశ్వర స్వామి భక్తులు కోరినటువంటి కోరికలు కాదనకుండా అందరికీ కూడా నెరవేరుతున్నాయి. ముడుపులు కట్టుకుంటున్నారు, వాళ్ళ కోరికలు నెరవేరిపోతున్నాయి. వాళ్ళందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు. మరి ఈ శనివారం రోజున స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవాచనము, మృత్యుంగానము, ఆ తర్వాత అభిషేకము, అభిషేకం అయిన తర్వాత ధ్వజారోహణము కార్యక్రమాలు ఉంటాయి. రాత్రి 8 గంటలకు స్వామివారికి కళ్యాణ మహోత్సవము అతి వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా తెల్లవారినగా ఆదివారము 23 తేదీ నాడు ఉదయం స్వామివారికి విశేష పూజలు జరుగుతాయి. మధ్యాహ్నం మహానైవేద్యం, రాత్రి 10 గంటలకు అగ్నిగుండాలు ప్రతిష్ట, అగ్ని ప్రతిష్ట జరుగుతుంది. ఆ తర్వాత రాత్రి 3 గంటలకు స్వామివారికి రథ ప్రతిష్ట కార్యక్రమం జరిగి ఉదయము 4 గంటల నుంచి స్వామివారు ఆ రథంలో బయలుదేరి గ్రామంలో పూర్తిగా పడమటి సోమారం గ్రామంలో తిరిగి ఆ తర్వాత గ్రామానికి ఉదయం 11 గంటల వరకు వచ్చేస్తారు. ఆ తర్వాత రోజున స్వామివారికి విశేష అభిషేకాలు ఉంటాయి, పూజలు ఉంటాయి. ఈ విధంగా ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టే ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వారి వారి కోరుకున్నటువంటి ఒక కోరికలు నెరవేర్చుకొని స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి కోరు. యలమంచి రాజశేఖర్ శర్మ, ఈ శ్రీ లింగబసవేశ్వర స్వామి దేవాలయంలో ఈ ఆంజనేయ స్వామి దేవాలయ అర్చకుణ్ణి. మీరందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఆ తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి భక్తులంతా కూడా సంతోషంగా ఎటువంటి నిరాటంకంగా వచ్చేసి అందరూ కూడా క్షేమంగా రావాలి, క్షేమంగా వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.